హలో అండి, అందరికీ నమస్తే. ఇది సింపుల్గా తయారు చేసుకునే ఎగ్ రైస్ అండి. ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్ కాదు, ఎగ్ రైస్ అన్నమాట. ఈ ఎగ్ రైస్ చాలా టేస్టీగా పిల్లలకి లంచ్ బాక్సులకైనా బ్యాచిలర్స్ పిల్లలైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం రైస్ని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి వేడన్నం. ఆ తర్వాత కళాయిలో కొంచెం ఒక 2-3 స్పూన్లు నూనె వేసుకొని ఒక 3 గ్లాసులు బియ్యానికండి ఇది. దీంట్లో బగారా ఆకు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా షాజీరా వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే మనం కోడిగుడ్లు అంటే ఎగ్స్ మనం కొట్టి వేసుకోవాలి. ఇందులో మీరు 2 కప్పుల రైస్కైనా లేదంటే 3 కప్పుల రైస్కైనా ఒక 5 గుడ్లు తీసుకోండి. 5 కానీ లేదంటే 6 కానీ లేదంటే మీకు రైస్ని బట్టి ఎగ్స్ తీసుకోవచ్చండి. మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే సోయా సాసు, అలాగే టమాటా సాసు, ఇటువంటివన్నీ కూడా గ్రీన్ చిల్లీ సాస్ ఇవన్నీ వేస్తారు కదండి, బాగా ఫ్రై కూడా చేస్తారు. అలా కాకుండా మామూలుగా సింపుల్గా మనం ఎగ్ రైస్ అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ ఎగ్ అంతా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు వేస్తే ఏమవుతుందంటే ఈ ఎగ్ వరకే పడుతుందన్నమాట. అలా కాకుండా రైస్ వేసిన తర్వాత సాల్ట్ వేస్తే ఎగ్స్కి అలాగే రైస్కి కూడా ఉప్పు పడుతుంది. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు తగినంత రైస్ దీంట్లో వేసుకోండి. ఇప్పుడు నేను 2.5 కప్పులు, దగ్గర దగ్గరగా 3 కప్పుల రైస్ ఉంటుందండి. ఇది టీ కప్తో తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని దీంట్లో వేసుకోండి. మీరు ఒకవేళ బాగా ఫ్రై చేయాలనుకుంటే పెద్ద కళాయి పెట్టుకొని కూడా దీన్ని కూడా మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు తగినంత మీ టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా ఉప్పు, దీంట్లో కొంచెం కారం వేసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటే కారం అవసరం లేదు. ధనియాల పొడి కొంచెం, అంటే ఒక స్పూన్కి తక్కువగా, అర స్పూన్ కంటే కొంచెం తక్కువగా గరం మసాలా. ఇప్పుడు ఇవన్నిటిని బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లో మీరు ఫ్రెష్ కరివేపాకు కూడా కొంచెం వేసుకోండి.
ఇప్పుడు ఈ చలికాలంలో మనకి కూరల కంటే ఇటువంటి రైస్ వేడి వేడి ఎగ్ ఫ్రైడ్ రైస్ అని, లేదంటే కరివేపాకు రైస్ అయినా, ఆలు రైస్ అయినా, టమాటా రైస్ అయినా, ఇటువంటి రైస్తో కాంబినేషన్ తయారు చేసుకుంటే పిల్లలు చక్కగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది, వేడివేడిగా తినాలనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా మీకు నచ్చుతుంది ఈ రైస్ అనేది. కొంచెం మీరు మనకి మసాలా దొరుకుతుందండి, ఏదంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ మసాలా మనకి దొరుకుతుంది, లేదంటే చికెన్ ఫ్రైడ్ రైస్ మసాలా ఇటువంటి బయట మనకు దొరుకుతుంటాయి. అది కూడా కొంచెం వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా తయారు చేసిన దాన్ని మనం తినేయటమే. చివర్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి, అంతేనండి, ఇంకేమి వేయనవసరం లేదు. ఈ సాసులు వేయకుండా కూడా ఇలా రైస్ తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు లైటింగ్ తీసేసిన తర్వాత కొంచెం చూడండి, కలర్ ఇలా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తప్పకుండా మీకు మంచి మంచి వీడియోస్, పిల్లలు తినే రెసిపీస్ అయినా పెద్దవాళ్ళు తినే అయినా, మనం ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏమి వాడకుండా సింపుల్గా తయారు చేసే రెసిపీసే నా వీడియోలో ఉంటాయండి. మీ అందరికీ తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.